హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా త్వరలోనే కొత్త రేషన్ కార్డులు అలాగే కొత్త పెన్షన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. గత ప్రభుత్వ హయానికి సంబంధించిన రేషన్ కార్డులు అలాగే పెన్షన్ కార్డులు బ్లూ కలర్లో ఏవైతే ఉన్నాయో వీటిని పూర్తిగా రద్దు చేయబోతున్నట్లు, ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన కొత్త ఫార్మేట్లో ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అలాగే కొత్త పెన్షన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అలాగే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి అలాగే పెన్షన్ కార్డులకు సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే మనకు సెప్టెంబర్ 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్ల పంపిణీలో భారీగా పెన్షన్దారులకు సంబంధించిన లబ్ధిదారుల సంఖ్య తగ్గే అవకాశం అయితే ఉందంటే పెన్షన్ కార్డు తగ్గేదానికి అవకాశం అయితే ఉంది. దీంతో పాటుగా రేషన్ కార్డు కూడా తగ్గేదానికి అవకాశం అయితే ఉంది. ఎందుకు తగ్గించబోతున్నారు, అలాగే దీనికి సంబంధించిన వెరిఫికేషన్ కూడా చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్దారులకు సంబంధించి పెన్షన్లు తగ్గే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే వస్తుంది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా ఇంకా మీరు ViralVasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే కింది కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ViralVasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అది కూడా మీరు ఒకసారి అయితే చెక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా అప్డేట్స్ ఫాస్ట్గా నేను మీకైతే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ముందుగా నేను పెన్షన్ కార్డులకు సంబంధించి అయితే తెలియజేస్తాను. నిన్నటి రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క పెన్షన్ అనేది జారీ చేయాలంటే తప్పనిసరిగా మీకు సదరం సర్టిఫికేట్ అనేది ఉండాల్సి ఉంటుంది. అంటే ఒక దివ్యాంగులే కాదు, ఎవరైనా సరే అంగవైకల్యానికి గురి అనేది అయినట్టయితే వారు యాక్సిడెంట్ కారణంగా కావచ్చు లేదా పక్షవాతంగా కారణంగా కావచ్చు, ఏదైనా సరే పూర్తిగా ఈ యొక్క వ్యాధులకు గురి అనేది అయి ఉన్నట్టయితే అటువంటి వారందరికీ తప్పనిసరిగా సదరం సర్టిఫికేట్ అయితే మీకైతే అందజేస్తారు. అయితే ఈ యొక్క సదరం సర్టిఫికేట్ జారీ చేసే సమయంలో భారీ మొత్తంలో అవినీతి జరిగిందని, వారికి సదరం సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం అనేది లేకపోయినా, అంటే వారికి సంబంధించి సదరం సర్టిఫికేట్ అనేది ఇవ్వాలంటే తప్పనిసరిగా వారికి సంబంధించి ఎంత మోతాదులో వారికి అంగవైకల్యం ఉంది అనేది నిర్ధారించాల్సి ఉంటుంది. ఈ యొక్క నిర్ధారణ చేసే సమయంలో కొంతమంది రాజకీయ నాయకులు ప్రలోభాలకు గురైనది చేయడం వలన చాలా వరకు అర్హత లేని వారికి కూడా ఈ యొక్క సదరం సర్టిఫికేట్లు జారీ చేసినట్లు ముఖ్యమంత్రి గారు అయితే గుర్తించడం జరిగింది. నిన్నటి రోజున ఈ యొక్క సదరం సర్టిఫికేట్లపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఇలాంటివి మరొకసారి జరగకుండా ప్రస్తుతం ఏదైతే నకిలీ సదరం సర్టిఫికేట్లు అనేది ఇచ్చున్నారో వాటన్నిటిని పూర్తిగా తొలగించే విధంగా వైద్య శాఖను ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. వీటి మీద త్వరలోనే ఒక నిర్ణయాన్ని తీసుకోబోతున్నట్లు సమాచారం రాగా ప్రతి నియోజకవర్గంలో పీపీపీ విధానంలో ఆసుపత్రులను ఏర్పాటు చేయబోతున్నట్లు ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది. వీటి నిర్మాణానికి అంటే ఈ యొక్క హాస్పిటల్ నిర్మాణానికి ప్రభుత్వం స్థలాన్ని కేటాయించబోతున్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. ఇకపోతే పెన్షన్ కార్డులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే మనకు అచ్చెన్నాయుడు గారు కూడా ఒక కీలక అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దొంగ సర్టిఫికెట్లతో చాలా మంది దివ్యాంగులు పెన్షన్లు పొందినట్లయితే ఆయన అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో వారికి అర్హత అనేది లేకపోయినా చాలా మంది వారికి సంబంధించి దివ్యాంగులు అనేది ఇతర కారణాల వల్ల వారికి పెన్షన్ అనేది అందజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క సర్టిఫికెట్లు జారీ చేయడం వల్ల అధిక మొత్తంలో డూప్లికేట్ పెన్షన్ అనేది జనరేట్ అనేది చేయబడ్డాయని, వారందరికీ ప్రస్తుత ప్రభుత్వం కనుక చూసుకున్నట్లయితే అంటే గత ప్రభుత్వ హయాంలో కేవలం 2500 నుంచి 3000 మాత్రమే ఈ యొక్క దివ్యాంగులకు అందజేస్తూ ఉండగా, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి భారీ మొత్తంలో ఈ యొక్క పెన్షన్ అనేది పెంచారు కాబట్టి ప్రభుత్వానికి భారీ మొత్తంలో గండి పడుతుందనే ఉద్దేశంతో గత ప్రభుత్వ హయాంలో ఏదైతే డూప్లికేట్ సర్టిఫికేట్లు అనేది పెట్టి దివ్యాంగుల పెన్షన్లు పొందున్నారో అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా వెరిఫికేషన్ అనేది చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ యొక్క వెరిఫికేషన్ లో ఎవరైనా సరే వారికి దివ్యాంగులు అనేది కాకపోయినా ఇతర కారణాల కారణంగా ఈ యొక్క సర్టిఫికేట్లు కనుక పొందినట్లయితే వారి మీద తగిన చర్యలు తీసుకోబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క వైకల్యం లేకపోయినా సర్టిఫికేట్ అనేది పొందిన వారందరికీ సంబంధించి త్వరలోనే ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఇటువంటి వారందరికీ సంబంధించి భారీ మొత్తంలో ఈ యొక్క పెన్షన్ కార్డులు తొలగించే అవకాశం ఉన్నట్లు సెప్టెంబర్ 1వ తేదీన మాత్రం ఇలా ఎవరైతే డూప్లికేట్ సదరం సర్టిఫికేట్ కావచ్చు, వారికి ఎలిజిబిలిటీ అనేది లేకపోయినా సదరం సర్టిఫికేట్ అనేది పొంది పెన్షన్లు పొందినారో అటువంటి వారందరికీ సంబంధించిన పెన్షన్ అనేది తొలగించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. వీటితో పాటుగా ఎవరికైనా సరే ఈ మధ్య కాలంలో ఇనెలిజిబిలిటీ అనేది వచ్చినట్లయితే ఆ యొక్క పెన్షన్లు కూడా తొలగించబోతున్నట్లు, అలాగే వారికి ఎలిజిబిలిటీ అనేది లేకపోయినా వారికి ఎలిజిబిలిటీ అనేది ఉందనే ఉద్దేశంతో చాలా మందికి సంబంధించి ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే మనకు పెన్షన్ అనేది రావాలంటే రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి లబ్ధిదారులు ముఖ్యంగా ఎవరికైతే 4 చక్రాల వాహనాలు ఉన్నవారు కూడా లేవని, అలాగే పొలం అనేది ఎక్కువగా ఉన్నా కూడా గత ప్రభుత్వ హయాంలో పొలం అనేది లేదని, అలాగే విద్యుత్ బిల్లు ఎక్కువ వస్తున్నా కూడా విద్యుత్ బిల్లు తక్కువ వస్తుందని చాలా మందికి సంబంధించి ఈ యొక్క తప్పుడు పద్ధతుల్లో ఈ యొక్క పెన్షన్లు పొందుతున్నట్లయితే గుర్తించడం జరిగింది. వారందరికీ సంబంధించి గడిచిన 2 నెలల్లో పెన్షన్ అనేది ప్రతి నెలలో తగ్గిస్తూ ఉండగా మనకు సెప్టెంబర్ 1వ తేదీన అందజేసే పెన్షన్లు దాదాపుగా తగ్గించే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే కొత్త పెన్షన్ కార్డులు కూడా త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు, తప్పనిసరిగా గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా ఈ యొక్క కొత్త పెన్షన్ కార్డులు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అర్హత కనుక ఉన్నట్లయితే ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా పెన్షన్ కార్డులు జారీ చేస్తామని హామీ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం హయాంలో జారీ చేసిన పెన్షన్ కార్డుల స్థానంలో ఇక మీదట మనకు కొత్తగా ప్రింట్ తీసే వారికి సంబంధించి ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో ఈ యొక్క పెన్షన్ కార్డులు అయితే జారీ చేయడం జరుగుతుంది. ఇకపోతే రేషన్ కార్డుల విషయంలో కూడా ఇదే చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ముఖ్యంగా మనకు గత ప్రభుత్వంలో ఏదైతే రేషన్ కార్డులు జారీ చేస్తున్నారో ఈ యొక్క రేషన్ కార్డుల మొత్తాన్ని కూడా మరొకసారి వెరిఫికేషన్ చేయబోతున్నట్లు, ఈ యొక్క వెరిఫికేషన్ ఎవరికైనా సరే ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే ఆ యొక్క కార్డులు అనేది తొలగిస్తున్నారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే జారీ చేసిన బ్లూ కలర్ లో ఉన్న రేషన్ కార్డులు ఉన్నాయో ఈ యొక్క రేషన్ కార్డుల స్థానంలో ప్రస్తుత ప్రభుత్వం ఒక డిజైన్ అయితే చేయబోతున్నారు. ఈ యొక్క డిజైన్ అంటే ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మాట్ లో కూడా ఒక రేషన్ కార్డు అయితే జనరేట్ చేస్తున్నారు. ఈ యొక్క రేషన్ కార్డులో ఇక మీదట ఎవరికైతే కొత్త రేషన్ కార్డులు అలాగే కొత్త పెన్షన్ కార్డులు వస్తాయో ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మాట్ లో మాత్రమే ఇక మీదట ఈ యొక్క కార్డులు అయితే తీసుకురాబోతున్నారు. త్వరలోనే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ అయితే చేయబోతున్నారు. ఇకపోతే మీకు సంబంధించి పెన్షన్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే పెన్షన్ కార్డులకు సంబంధించి గత ప్రభుత్వ హయానికి సంబంధించి గడిచిన 6 నెలల్లో ఎవరైతే పెన్షన్ కార్డుకి అప్లై అనేది చేసుకుని ఉండి వారికి పెన్షన్ కార్డు అనేది చాలా మందికి అయితే ఇవ్వలేదు. ఎందుకంటే వారికి ఎలిజిబిలిటీ అనేది వచ్చినా కూడా పెన్షన్ కార్డులు అనేది మనకు జూలై నెలలో, అంటే ప్రతి సంవత్సరం జూలై అలాగే డిసెంబర్ నెలలో మాత్రమే గత ప్రభుత్వం ప్రతి 6 నెలలకి ఒకసారి కార్డులు అయితే ఇస్తుండగా ఎన్నికలు అనేది రావడంతో కొత్త కార్డులు అయితే చాలా మందికి అయితే ఇవ్వలేదు. ప్రస్తుతం ఈ యొక్క కార్డు అనేది మీకు ఎలిజిబిలిటీలో ఉందా లేదా, మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే, అంటే మీ యొక్క అప్లికేషన్ అనేది అప్రూవ్ అనేది చేశారా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ అనేది మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసినట్లయితే మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి మీరు ఆల్రెడీ సచివాలయంలో రిజిస్ట్రేషన్ అయితే అయి ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి ఇప్పటివరకు ఎన్ని గ్రీవెన్సీలు అనేది పెట్టుకున్నారో అవి మొత్తం ఇక్కడైతే కనిపిస్తాయి. ఇక్కడ చివరిలో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క అప్లికేషన్ దారుడికి సంబంధించిన అప్లికేషన్ అనేది అప్రూవల్ అనేది కావడం జరిగింది. అంటే పెన్షన్ పథకానికి సంబంధించి వీరికి అప్లికేషన్ అనేది అప్రూవల్ అనేది అయింది కాబట్టి వీరికి కూడా ఈ యొక్క పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే మీకు సంబంధించి ఈ యొక్క రేషన్ కార్డు అనేది ఉందా లేదా మీరు కూడా తెలుసుకోవాలనుకున్నట్లయితే మనకు ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఈ లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇందులో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఆర్సీ డీటెయిల్స్ అని ఉంది కదా, ఈ యొక్క ఆర్సీ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి సంబంధించిన రేషన్ కార్డు నంబర్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క రేషన్ కార్డు నంబర్ మీరైతే తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేయండి. అంటే మీకు సంబంధించిన రేషన్ కార్డు ఏదైతే ఉంటుందో ఈ యొక్క రేషన్ కార్డు నంబర్ మీరైతే ఎంటర్ చేయండి. ఇక్కడ నాకు సంబంధించిన రేషన్ కార్డు నంబర్ నేను ఇక్కడైతే ఎంటర్ చేస్తున్నాను. నాకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఈ యొక్క రేషన్ కార్డులో ఇద్దరు పేర్లు అయితే ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఇద్దరు పేర్లకు సంబంధించి ఇక్కడ ఆధార్ కార్డు స్టేటస్ అనేది ఆధార్ అనేది సీడింగ్ అనేది అయి ఉంది కాబట్టి, అంటే ఆధార్ కార్డు అనేది లింక్ అనేది అయి ఉంది. వీరికి సంబంధించి స్టేటస్ కూడా యాక్టివ్ లో ఉంది కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించిన స్టేటస్ అనేది ఇంకా యాక్టివ్ లో ఉంది కాబట్టి వీరికి సంబంధించి యొక్క రేషన్ కార్డు ద్వారా ఇక మీదట వారికి రేషన్ సరుకులు అయితే పంపిణీ చేస్తారు. మీకు సంబంధించి ఇక్కడ ఆధార్ స్టేటస్ దగ్గర మీకు ఇన్యాక్టివ్ అనేది ఉన్నా లేకపోతే ఆధార్ కార్డు అనేది లింక్ అనేది కానట్టు వచ్చినట్లయితే మీరు వెంటనే మీకు సంబంధించిన రేషన్ డీలర్ దగ్గరకు వెళ్ళినట్లయితే మీరు ఆధార్ నంబర్ చెప్పినట్లయితే మీకు సంబంధించి eKyc అయితే చేయడం జరుగుతుంది. ఇలా ఎవరికైతే ఉన్నాయో కొత్త వారికి సంబంధించి వారికి సంబంధించిన రేషన్ కార్డులో ఎటువంటి ప్రాబ్లం అనేది అయితే ఉండదు. ఇక్కడ ఎవరికైనా సరే ఇన్యాక్టివ్ అనేది ఉన్నా లేకపోతే మీకు సంబంధించి eKyc కాలేదని ఉన్నా లేకపోతే మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి డిలీటెడ్ అనేది ఉన్నా అటువంటి వారందరికీ సంబంధించి ఇక్కడ పేర్లు అయితే తొలగించడం జరుగుతుంది. ఇది టోటల్ గా రేషన్ కార్డులకు సంబంధించి అలాగే పెన్షన్ కార్డులకు సంబంధించి డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చిన 3 రకాల లింకులను మీరు ఒకసారి అయితే చెక్ చేయండి. ముందుగా మీకు సంబంధించి టెలిగ్రామ్ ఛానల్ మీరు తప్పనిసరిగా ఫాలో అనేది అవ్వండి. అలాగే మీకు సంబంధించిన పెన్షన్ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఆ తర్వాత మీ యొక్క రేషన్ కార్డు స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ViralVasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.